ప్ర‌జాసేవ‌లో విజ‌యం సాధించాల‌ని కొత్త ప్ర‌భుత్వాన్ని కోరుతున్నానని గవర్నర్ పేర్కొన్నారు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అసెంబ్లీలో ప్రసంగించారు. రాష్ట్రంలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. దాడి తప్పిన ఆర్థిక వ్యవస్థపై తమ ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని తెలిపారు. త్వరలో శాఖల వారీగా శ్వేతపత్రం విడుదల చేయనున్నట్లు చెప్పారు. కార్యనిర్వాహక వ్యవస్థలో విలువలను పునరుద్ధరిస్తామని వివరించారు. Governor Tamilasai అసెంబ్లీలో చేసిన ప్రసంగంలో కీలక అంశాలను ప్రస్తావించారు. గడిచిన తొమ్మిదిన్నరేళ్లలో చాలా సంస్థలు విధ్వంసానికి గురయ్యాయి అన్నారు. పదేళ్ల నిర్బంధ పాలన నుంచి Telangana ప్రజలకు విముక్తి కలిగిందని Governor Tamilasai అన్నారు. ప్రజాకవి కాళోజీ కవితతో గవర్నర్ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా తమ ప్రభుత్వం సమాన దృష్టితో చూస్తుందన్నారు. అణచివేతకు, వివక్షకు గురైన ప్రతి వర్గానికి తమ ప్రభుత్వంలో స్థానం ఉంటుందన్నారు. గ్రామీణ అభివృద్ధిలో గత ప్రభుత్వం ప్రచారానికే పరిమితమైందన్నారు. ప్రతి గ్రామ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రైతుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ధరణి పోర్టల్ స్థానంలో భూమాత పేరుతో పోర్టల్ తెస్తామని హామీ ఇచ్చామని, కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. మార్పు ఫలాలు ప్రజలకు చేరుతున్నాయన్నారు. Congress ఇచ్చిన ఆరు గ్యారంటీలను తొందరలోనే అమలు చేస్తామని ప్రభుత్వం పేర్కొందన్నారు. దాడి తప్పిన ఆర్థిక వ్యవస్థపై తమ ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఎన్నికల సందర్భంగా యువతకు ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చుతామని గవర్నర్ స్పష్టం చేశారు. ఏడాదిలోపు మా ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తుందని, ఆరు నెలల్లో మెగా డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని గవర్నర్ స్పష్టం చేశారు.